Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe కాకరకాయ నిల్వ పచ్చడి. కాకరకాయని కర్రీ చేసినా ఫ్రై చేసినా కాస్త చేదుగా అనిపిస్తుంది కాబట్టి పిల్లలు ఎక్కువగా తినడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు ఇలా కాకరకాయలతో నిల్వ పచ్చడిని ఒకసారి ట్రై చేసి చూడండి. పుల్ల పుల్లగా కాస్త కారంగా అస్సలు చేదనేదే లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. మరింకెందుకు ఆలస్యం, పక్కా కొలతలతో కప్ వైజ్గా టేస్టీ కాకరకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా కాకరకాయలను తీసుకొని వాటర్ పోసి ఒకసారి శుభ్రంగా కడిగి కాకరకాయల మీద ఉన్న తడి పోయేలా నీటుగా తుడిచి బౌల్లోకి వేసి పెట్టండి. ఇలా తీసుకున్న కాకరకాయలను రౌండ్ ముక్కలుగా కట్ చేయండి. నేను తీసుకున్న కాకరకాయల వెయిట్ వచ్చేసి థౌజండ్ గ్రామ్స్ అంటే ఒక కేజీ వరకు ఉంటాయి. కాకరకాయలతో నిల్వ పచ్చడిని ప్రిపేర్ చేసేటప్పుడు కాస్త చిన్న సైజుగా ఉన్న కాకరకాయలను తీసుకోండి. ఇలా తీసుకోవడం వలన కాకరకాయపై ఉన్న స్కిన్ కాస్త పలుచగా ఉండి పచ్చడి కూడా చేదు లేకుండా టేస్టీగా ఉంటుంది. సిటీలలో దొరికే హైబ్రిడ్ కాకరకాయల కంటే గ్రామాలలో దొరికే నాటు కాకరకాయలతో పచ్చడిని ప్రిపేర్ చేస్తే పచ్చడి టేస్ట్ మరి కాస్త పెరుగుతుంది. వీలైతే అదే కాకరకాయలతో నిల్వ పచ్చడిని ప్రిపేర్ చేయండి. కాకరకాయ ముక్కలను మొత్తం రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత బౌల్లోకి వేసి పెట్టండి. ఇలా కట్ చేసి తీసుకున్న కాకరకాయ ముక్కలను ఆరబెట్టడం కోసం కాటన్ క్లాత్ పై కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలను వేసి కాస్త వెడల్పుగా పరిచి ఫ్యాన్ గాలికైతే ఒకటి నుంచి రెండు గంటల పాటు లేదా ఎండలో పెట్టి ఆరబెడితే ఒక గంట పాటు ఆరనివ్వండి. ఇలా కట్ చేసిన తర్వాత కూడా ఆరబెట్టడం ద్వారా కాకరకాయ ముక్కలలోని తడి పోయి పచ్చడిని ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకున్న పాడవకుండా ఉంటుంది. తర్వాత పచ్చడిలోని పులుపు కోసం చింతపండును తీసుకోండి. చింతపండు నానబెట్టడం కోసం ఒక బౌల్ని తీసుకొని అందులో హండ్రెడ్ గ్రామ్స్ వరకు చింతపండును తీసుకోండి. అంటే ఒక కేజీ కాకరకాయలకు హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు సరిపోతుంది. ఇలా తీసుకున్న చింతపండుని ఒకసారి శుభ్రంగా కడిగి చింతపండు మునిగేంత వరకు వాటర్ని పోసి పక్కన పెట్టండి. పచ్చళ్ళే కాదు, ఎప్పుడైనా చింతపండు ఈజీగా నానిపోవాలంటే మీకు ఒక చిన్న చిట్కా చెప్తాను. చింతపండుని కాస్త వేడి వాటర్లో వేసి నానబెడితే త్వరగా నానిపోతుంది. అలా కాకుండా ఒక స్పూన్ సాల్ట్ను వేసిన చింతపండు ఈజీగా నానిపోతుంది.
తర్వాత ఒక చిన్న కళాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, రెండు టేబుల్ స్పూన్ల వరకు మెంతులను వేసి ఈ మసాలాలన్నింటినీ స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. మసాలాలు లైట్ గోల్డెన్ కలర్ రాగానే స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. తర్వాత మిక్సీ జార్ని తీసుకొని అందులో ఫ్రై చేసి పెట్టిన మసాలాలను వేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. మసాలాలను మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నీట్గా పొట్టు తీసేసిన వెల్లుల్లిని వేసుకోండి. తర్వాత ఒకటిన్నర కప్పుల వరకు కారం, అంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు కారం. కారం తీసుకున్న కప్పుతోటే హాఫ్ కప్పు వరకు సాల్ట్ను వేయండి. కారం సాల్ట్ అనేది మీ టేస్ట్ను బట్టి తగ్గించి లేదా పెంచి వేసుకోవచ్చు. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత మిక్సీ జార్పై మూతను పెట్టి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోండి. కారాన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగానే నానబెట్టిన చింతపండును చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలపండి. చింతపండులో మాత్రం అస్సలు వాటర్ వేయకండి. ముందుగా మనం నానబెట్టి తీసుకున్న వాటరే సరిపోతాయి. ఇలా చేతితో గట్టిగా ప్రెస్ చేస్తే చింతపండు గుజ్జు ఈజీగా రెడీ అయిపోతుంది. తర్వాత బౌల్పై స్ట్రైనర్ను పెట్టి ఇలా గట్టిగా ప్రెస్ చేసిన చింతపండు గుజ్జును స్ట్రైనర్లో పోసి వడకట్టండి. ఇలా వడకట్టేటప్పుడు కూడా బాగా కలుపుతూ ఉంటే చిక్కని చింతపండు గుజ్జు ఈజీగా బౌల్లోకి వచ్చేస్తుంది. ఇలా రెడీ అయిన చింతపండు గుజ్జును పక్కన పెట్టండి. కాకరకాయలలోని తడి పోయి పూర్తిగా ఆరిన తర్వాత స్టవ్ వెలిగించి కాస్త వెడల్పుగా ఉన్న కళాయిని పెట్టుకోండి. తర్వాత నాలుగు కప్పుల వరకు ఆయిల్ను పోయండి. ఆయిల్ వెయిట్ వచ్చేసి గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. అంటే ఒక కేజీ కాకరకాయ పచ్చడికి నాలుగు వందల గ్రాముల నూనె సరిపోతుంది. ఇలా ఆయిల్ పోసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ని హీట్ చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి తీసుకున్న కాకరకాయ ముక్కలను ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేస్తూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. కాకరకాయ చట్నీకి మరీ క్రిస్పీగా కాకరకాయలను ఫ్రై చేస్తే అంత టేస్టీగా ఉండదు. కాబట్టి కాస్త పచ్చి వాసన పోయి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసి తీసుకుంటే సరిపోతుంది.
కాకరకాయలు లైట్ గోల్డెన్ కలర్ రాగానే ఆయిల్ రాకుండా బౌల్లోకి తీసుకోండి. ఇదే విధంగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు మొత్తాన్ని ఫ్రై చేసుకొని బౌల్లోకి తీసుకోండి. కాకరకాయలు మొత్తాన్ని ఫ్రై చేసుకున్న తర్వాత పోపు దినుసులను వేసుకోండి. పోపు దినుసులు అంటే రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, అలాగే కచ్చా పచ్చాగా దంచిన ఆరు నుంచి పది వెల్లుల్లిని వేయండి. వెల్లుల్లి వేసిన తర్వాత ఐదు నుంచి ఆరు తుంచిన ఎండుమిర్చిని వేసి పోపు దినుసులు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పోపు దినుసులు ఎండుమిర్చి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ పసుపును వేసి పసుపు కలిసేలా బాగా కలపండి. పసుపు చక్కగా కలిసిన తర్వాత ముందుగానే రెడీ చేసి తీసుకున్న చింతపండు గుజ్జును వేసి చింతపండు గుజ్జు పచ్చివాసన పోయేంత వరకు, అంటే నిమిషాలలో చెప్పాలంటే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి పది నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేస్తే సరిపోతుంది. చింతపండు రసం పది నిమిషాల వరకు ఉడికి కాస్త దగ్గర పడిన తర్వాత పావు కప్పు వరకు బెల్లం, అంటే స్పూన్ వైజ్గా చెప్పాలంటే రెండు టేబుల్ స్పూన్ల బెల్లంను వేయండి. కాకరకాయ పచ్చడిలో ఇలా బెల్లం వేయడం ద్వారా పచ్చడి టేస్ట్ మరి కాస్త పెరుగుతుంది. కేజీ పచ్చడిలో రెండు టేబుల్ స్పూన్ల బెల్లం వేయడం ద్వారా పచ్చడి స్వీట్ ఏమీ రాదు. కాబట్టి బెల్లం తురుమును వేయడం మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. బెల్లం వేసిన తర్వాత బెల్లం కరిగేంత వరకు మరొక రెండు నిమిషాలు కలుపుతూ ఉండండి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత మూడు నుంచి నాలుగు రెమ్మల కరివేపాకును వేసి కరివేపాకు కూడా కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ పోపు పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. పోపు పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రై చేసి పెట్టిన కాకరకాయ ముక్కలు, ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన కారం వేసి కారం పోపు కలిసేలా బాగా కలపండి. ఇలా రెడీ అయిన కాకరకాయ పచ్చడిని బౌల్పై మూతను పెట్టి ఒకటి నుంచి మూడు రోజుల వరకు పక్కన పెట్టండి. ఇలా మూడు రోజుల వరకు పచ్చడి ఊరితే పచ్చడి టేస్ట్ మరి కాస్త పెరుగుతుంది. ఎంతో టేస్టీగా ఈజీగా కాకరకాయ నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూశారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు కూడా ఈ చేదు లేని కాకరకాయ నిల్వ పచ్చడిని ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.